ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, శ్రీ దాశరథి శతకంలోని ఒక పద్యాన్ని చూద్దాం. అగణిత సత్యభాష శరణాగత పోష దయాల సజ్జరీ విగత సమస్త దోష పృథివీసురతోష త్రిలోకపూత కృద్గగనధునీమరంద పదకంజ విశేష మణిప్రభాదగద్ధగిత విభూష భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. అగణిత సత్యభాష అంటే చెప్పడానికి వీలుగానంత సత్యవాది. అంటే అన్న మాట మీద నిలబడడంలో ఇంకా ఆయన మించిన వాళ్ళు లేరు. నువ్వు ఇంకా ఎన్ని కష్టాలు రాని, ఎన్ని ప్రలోభాలు పెట్టు, ఈ సమస్త సృష్టి నీకు రాసిచ్చేస్తానయ్యా రామభద్ర అబద్ధమాడని సత్యహరిశ్చంద్రుని వంశంలోంచి వచ్చాడు. కాబట్టి అటువంటి సత్యాన్ని ఆయన ఆచరించేవాడు. ఒకసారి మనం ఆలోచిద్దాం, అటువంటి సత్యాన్ని మనం జీవితంలో ఆచరించే ప్రయత్నం చేస్తున్నామా? మనం మాట్లాడే ప్రతి మాట సత్యమై ఉందా? అవసరానికి తగ్గట్టుగా మన మాట నెగ్గడానికి, మనం అనుకున్న పని సాధించటానికి, ఇబ్బంది రాకుండా ఉండడానికి, పది రూపాయల లాభం రావటానికి ఎలా పడితే అలా మాటలు తిప్పే జీవితంలో ఉన్నామా? లేదు అన్న మాటని ఖచ్చితంగా నిలబడే ప్రయత్నం చేస్తున్నామా? లాభమే రాని నష్టమే రాని, శత్రువు మిత్రుడు కానీ మిత్రుడు శత్రువు కానీ మనకు అనవసరం, అన్న మాట మీదే నిలబడాలి, ఆ సాధన చేయాలి. ఎందుకంటే సత్యమే పరమాత్మ స్వరూపం. సత్యాన్ని ఆచరించిన వాడే పరమాత్మను పట్టుకోగలుగుతాడు, ఆత్మను చేరుకోగలుగుతాడు. కాబట్టి సత్యం అనేది చాలా చాలా అవసరం ఈ మార్గంలో. కానీ అప్పుడు ఏం చేయాలి? చాలా తక్కువగా మాట్లాడాలి, ఎక్కువ మౌనంగా ఉండాలి. అలాగే కా పనులు కూడా చాలా తక్కువగా చేయాలి. అన్నిట్లలో దూరిపోతే అన్ని రకాల మాటలు వచ్చేస్తాయి. అవసరమైన పనులే చెయ్యాలి. మనం జీవించడానికి ఏది అవసరమో అంతవరకే పనులు ఎంచుకోవాలి. సంపాదించటానికి పనులు చాలా ఉంటాయి, అందులోకి వెళ్తే ఆధ్యాత్మికంగా దానికి సంబంధం లేదు. కాబట్టి జీవించటానికి ఏం అవసరం? ఆహారం అవసరం. ఆహారం ఎంతవరకు అవసరం? మితంగా అవసరం. ఆ మితమైన ఆహారం సంపాదించడం ఎంత కావాలి? కొంత పని చేయాలి. ఆ కొంత పని చేయాలి, కొంత సంపాదించుకోవాలి, కొంత తినాలి, శరీరాన్ని నిలబెట్టుకోవాలి. దాంతో ఆధ్యాత్మిక సాధనలు చేయాలి. ఇవన్నీ మితం మితం మితంగా ఉన్నప్పుడు సత్యం కూడా నువ్వు అమితంగా ఆచరించే అవకాశం ఏర్పడుతుంది. శరణాగత పోష, రామచంద్ర శరణు శరణు అని ఎవరైనా అంటే శత్రువైనా సరే అతను క్షమించేస్తాడు. అది దయాల సజ్జరీ విగత సమస్త దోష, చాలా దయగలవాడు, చాలా దయగలిగినటువంటి వాడు. అలాగే ఈ పృథివీలో ఉన్నటువంటి సమస్త దోషాలను కూడా పోగొట్టగలిగినటువంటి భగవత్స్వరూపుడు. త్రిలోకముల చేత త్రిలోకపూత, త్రిలోకముల చేత పూజింపబడేవాడు. ఆయన యొక్క కీర్తి చంద్రికలు ఆకాశమంతా విస్తరించి ఉన్నాయి. ఆయన పదపద్మములను సమస్త లోకంలో నివసించే దేవదానవ యక్ష కిన్నర కింపురుషాదులు కూడా ఆయన పదపంకజాలను ఆశ్రయిస్తూ సేవిస్తూ తరిస్తూ ఉంటారు. రామచంద్రుని పాదాలు అంత విశిష్టమైనవి. ఆయన ఎలా ప్రకాశిస్తాడు? మణిప్రభా దగద్ధగిత విభూష, మణుల చేత అలంకరించబడిన వాడై, ఆ మణుల కాంతులతో ప్రకాశిస్తున్నవాడై, దానికంటే ముందు ఉత్తమ గుణాలతో ప్రకాశింపబడుతున్నవాడై, శౌర్య ప్రతాపములతో ప్రకాశింపబడుతున్నవాడై ఉన్నటువంటి ఆ భద్రగిరి దాశరథికి నమస్సులు. భద్రాచలంలో కొలువైన రాముడి గురించి. సాయిరాం.